17వ అధ్యాయము. ఎఫ్.హెచ్. హంఫ్రీస్-మహర్షి. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శనః. అంటే యోగంతో కూడిన సర్వత్ర సమత్వాన్ని చూసే యోగి అన్ని ప్రాణులలో తనని, తనలో అన్ని ప్రాణులని చూస్తాడు అని చెప్పబడుతోంది భగవద్గీత 6వ అధ్యాయం 29వ శ్లోకంలో. ఎఫ్.హెచ్. హంఫ్రీస్ భారతదేశానికి 1911 జనవరిలో మొట్టమొదటిసారిగా వచ్చాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ సూపరింటెండెంట్గా ఉద్యోగంలో చేరాడు. ఆయన బొంబాయి చేరేటప్పటికీ బాగా అస్వస్థులైనారు. అందువల్ల అక్కడే 2 నెలల పాటు ఆసుపత్రిలో గడపవలసి వచ్చింది. స్వస్థత చిక్కిన తరువాత ఆయన ట్రైనింగ్కై వెల్లూరికి మార్చి 18, 1911న చేరుకున్నారు. ఆయనకి తెలుగు నేర్పటానికి సర్వేపల్లి నరసింహం నియుక్తులైనారు. మొదటి రోజున వర్ణమాలతో ఆయన పాఠం మొదలుపెట్టారు. కానీ శిష్యునికి వేరే విషయాలపై శ్రద్ధ ఎక్కువ. జ్యోతిషం మీద పుస్తకాన్ని తెచ్చిపెట్టమని కోరాడు. ఆ మర్నాడు ఆ పండితుని హంఫ్రీస్, మీకు ఈ ప్రాంతాలలో ఉండే మహాత్ములు ఎవరైనా తెలుసా అని అడిగాడు. తాము ఆరాధించే వారి గురించి కొందరు బయటికి చెప్పుకోరు. అందువల్ల నరసింహం తనకెవ్వరూ తెలియదన్నారు. ఆ తర్వాత రోజున శిష్యుడు పండితుణ్ణి కలుసుకొని, అయ్యా, మీకు ఏ మహాత్ముడు తెలియదన్నారు మీరు, కానీ మీ గురువుని నేను కల్లో చూశాను. ఆయన వచ్చి నా ప్రక్కనే కూర్చున్నారు. నేను బొంబాయిలో ఉండగా నేను మొట్టమొదటిగా కలుసుకున్న వెల్లూరు పౌరులు మీరే అన్నాడు. వెంటనే పంతులు తానెప్పుడూ ముంబైకి వెళ్ళనే లేదన్నారు. కానీ శిష్యుడు ఇలా చెప్పాడు. తాను బొంబాయిలో ఉండగా తన మనస్సుని వెల్లూరు వైపు ప్రసరించి తాను సూక్ష్మ శరీర రూపంలో పంతులుని చూశాడట. ఆ తరువాత పండితుడు తనకు తెలిసిన మహాత్ముల చిత్రపటాలను తనకు చూపగా అతను కావ్యకంఠ గణపతి శాస్త్రి ఫోటోను తీసుకొని, ఈయన మీ గురువుని పోలియున్నారు, ఈయనేనా మీ గురువు చెప్పండి అన్నాడు. పంతులు నిజాన్ని ఒప్పుకున్నాడు. మరొక పక్షం రోజుల్లోగా శిష్యునికి మళ్లీ జబ్బు చేసింది. ఆరోగ్యం కోలుకోవటానికి ఉదక మండలం వెళ్ళాడు. మెరిసే కళ్ళు, జడలు కట్టిన జుట్టు, పొడుగాటి గడ్డం కల ఒక అపరిచిత వ్యక్తిని చూశానని, తనకి ప్రాణాయామం నేర్చుకోవాలని అక్కడి నుండి వ్రాశాడు. ఆ తర్వాత ధ్యానానికి సహాయపడటానికై తాను మాంసాహారాన్ని మానుకొందామని అనుకున్నానని, మహాత్ములతో అంటే సిద్ధపురుషులతో సంపర్కం గలవారి సమాజం ఏదైనా ఉంటే అందులో చేరుదామనుకుంటున్నానని కూడా వ్రాశాడు.
అంతేకాక పూర్వజన్మలో తాను అటువంటి సమాజంలో సభ్యుడట కూడాను. నవంబర్లో ఉదగమండలం నుండి హంఫ్రీస్ వెల్లూరుకి తిరిగి వచ్చాడు. తన విధులను చేపట్టాడు. ఆ పంతులు వద్ద చదువును కూడా మళ్ళీ ప్రారంభించాడు. ఒక రోజున అతను కాగితంపై ఒక చిత్రాన్ని లిఖించాడు. ఆ చిత్రంలో ఒక కొండ గుహ, దాని ఎదురుగా నిలబడిన యోగి, ఆ ప్రక్కనే పారుతున్న సెలయేరు ఉన్నాయి. దీనిని పండితునికి చూపి తాను ఆ క్రితం రాత్రి ఆ దృశ్యాన్ని స్పష్టంగా కలలో చూశానన్నాడు. దాని అర్థం ఏమై ఉంటుంది అని అడిగాడు. ఆ దృశ్యం విరూపాక్ష గుహ దగ్గర ఉండే మహర్షిదే అయి ఉంటుందని నరసింహంకు తట్టింది. ఈ విషయాన్ని, మహర్షి జీవితాన్ని, వారికి కలిగిన ఆత్మజ్ఞానాన్ని శిష్యునికి వివరించారాయన. అరుణాచలంపై ఉండే మహర్షి గురించి ఆ ఆంగ్లేయునకు ఈ విధంగా ప్రథమంగా తెలిసింది. ఆ తరువాత కొద్ది రోజులకే వారిని సందర్శించే అవకాశం దొరికింది ఆయనకి. ఆయనకి కావ్యకంఠ గణపతి శాస్త్రితో పరిచయం కలిగింది. వారంటే గౌరవం కూడా ఏర్పడింది. గణపతి శాస్త్రి తిరువణ్ణామలైలో జరగనున్న దివ్య జ్ఞాన సమాజ సభలకు 1911 నవంబరులో వెళ్తూ హంఫ్రీస్ని కూడా తీసుకొని వెళ్ళారు. అప్పుడే మహర్షి దర్శనమైంది. ఈ సంఘటన గురించి హంఫ్రీస్ రాసిన లేఖను ఆ తరువాత ఇంటర్నేషనల్ సైకిక్ గెజెట్లో ప్రచురించారు. ఆ లేఖ పాఠమిది. నిన్న ఒకరోజు సెలవు దొరికింది. మా పండితుణ్ణి తీసుకుని శాస్త్రిగారిని కలుసుకోవటానికి వెళ్ళాను. పండితుడు, శాస్త్రిగారు ఇద్దరూ మహర్షి అనుచరులే. మధ్యాహ్నం 2 గంటల వేళ వారిని దర్శించటానికి కొండనెక్కాము. గుహని చేరుకున్న తర్వాత ఏమీ మాట్లాడకుండా వారి పాదాల వద్ద కూర్చున్నాము. అలా చాలాసేపు కూర్చున్నాము. ఎక్కడికో తేలిపోతున్నట్లు అనిపించింది నాకు. మహర్షి కళ్ళల్లోకి ఒక అరగంట సేపు చూశాను. ధ్యానమగ్నమై నిశ్చలంగా ఉన్నాయవి. ఆ దేహం జీవాత్మకి ఆలయమేమో అనిపించింది. వారు దేహం మాత్రమే కారు అనిపించింది. భగవంతుని సాధనమది అనిపించింది. దేహం నిశ్చలంగా ఉన్నా ఏదో దివ్యశక్తి అక్కడి నుండి ప్రసారమవుతోందనిపించింది. నా అనుభూతులు వర్ణనాతీతమైనాయి. ఇక నేను మాట్లాడవచ్చని శాస్త్రిగారన్నారు. నేను జ్ఞానబోధన కోరాను. ఆయన ఇంగ్లీషు, తెలుగు కలిపి ఎంతో ప్రగాఢమైన అర్థాలు కల వాక్యాలను మాట్లాడారు. మేము వింటూ కూర్చున్నాము. అన్నింటికంటే ముచ్చటగొల్పే దృశ్యమిది. దాదాపు 7 సంవత్సరాల వయస్సు గల పిల్లలు తమంతట తామే కొండనెక్కి మహర్షి వద్ద కూర్చుండడం. వాళ్లతో మహర్షి ఒక్క మాటైనా పలుకరు. వారిని గమనించనైనా గమనించరు. ఆ పిల్లలు అక్కడ ఆడుకోరు, కానీ నిశ్చలంగా ఎంతో తృప్తితో కూర్చుంటారు. గాంభీర్యంలో, కోమలత్వంలో, ఆత్మనిగ్రహంలో, అచంచలమైన ఆత్మవిశ్వాసంలో ఆ మహర్షి వర్ణనాతీతులు.
మహర్షికి హంఫ్రీస్కి జరిగిన మొదటి సంభాషణ ఇలా కొనసాగింది. హంఫ్రీస్ అడిగిన మొదటి ప్రశ్న సహజంగా యువకులకుండే ఉత్సాహానికి ఇది ప్రతీక. హంఫ్రీస్: స్వామి, నేను ప్రపంచాన్ని ఏ విధంగా ఉద్ధరించగలను? మహర్షి: ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకో, దాంతోనే ప్రపంచాన్ని ఉద్ధరించిన వాడు అవుతావు. హంఫ్రీస్: నేను ప్రపంచానికి సహాయపడాలనుకుంటున్నాను, కాకూడదా? మహర్షి: తప్పకుండాను. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటం వల్ల ప్రపంచాన్ని ఉద్ధరిస్తావు. నీవు ప్రపంచానికి భిన్నం కావు, ప్రపంచం నీకు వేరు కాదు. మరికొంత విరామం తర్వాత హంఫ్రీస్: స్వామి, పూర్వం కృష్ణుడు యేసు ప్రభువు చేసినట్లు నేను మహాద్భుత కార్యాలను చేయగలుగుతానా? మహర్షి: ఆ కార్యాలు చేస్తున్నప్పుడు వాళ్ళు ప్రకృతికి భిన్నంగా ఏదో చేస్తున్నామని భావించారనుకుంటున్నావా? హంఫ్రీస్ కొంతసేపు ఆగి, లేదు స్వామి. అతనికి సిద్ధులను కైవసం చేసుకోవాలన్న అభిలాష ఉన్నట్లు గ్రహించి మహర్షి అతనికి అన్నింటికంటే ముఖ్యమైన ఆత్మసాక్షాత్కారాన్ని ప్రపత్తితో సాధించాలి అని చెప్పారు. మహర్షి పట్ల ఆకర్షితుడైనాడు హంఫ్రీస్. వారిని మళ్ళీ రెండుసార్లు దర్శించాడు. రెండవసారి వెల్లూరు నుండి 60 మైళ్ళ దూరాన్ని మోటార్ సైకిల్ మీదనే వెళ్ళాడు. రాఘవాచారి పబ్లిక్ వర్క్ సూపర్వైజర్ కొండపై మహర్షి గుహ వద్దకు ఆయనను తీసుకొని వెళ్ళారు. అప్పటి జిల్లా మునసబు ఏఎస్ కృష్ణస్వామి అయ్యర్ దుబాషిగా వ్యవహరించారు. తన రెండవ దర్శనం గురించి ఆ ఆంగ్లేయుడు ఇలా చెప్పాడు. నేను మోటార్ సైకిల్ మీద వెళ్ళి అక్కడి నుండి గుహ వరకు కొండనెక్కాను. మహర్షి నన్ను చూసి మందహాసం చేశారు. వారేమీ ఆశ్చర్యపోయినట్లు లేదు. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. మా ఇద్దరికే తెలిసిన ఒక అంతరంగిక విషయంపై ప్రశ్న వేశాను. నన్ను చూడగానే వారు గుర్తుపట్టారనుకుంటాను. వారి వద్దకు ఎవరు వెళ్ళినా ఒక్క చూపులోనే వాళ్ళ గురించి పూర్తిగా గ్రహించేస్తారు వారు. నీవింకా భోజనం చేయలేదు, ఆకలిగా ఉంది కదూ అన్నారు. అవునన్నాను. వెంటనే ఒక శిష్యుణ్ణి పిలిచి భోజనం పట్టుకురమ్మన్నారు. అన్నం, నెయ్యి, పళ్ళు ఇత్యాది. భారతీయులు చెంచాలతో గాక చేత్తోనే భోజనం చేస్తారు. నేను కూడా అలా చేయటాన్నే అలవర్చుకుంటున్నాను. ఆ కౌశలం ఇంకా అబ్బలేదు. వారు చిరునవ్వు నవ్వి ఒక కొబ్బరి చెంచాను నాకిచ్చారు. భోజనం చేస్తున్నంతసేపు ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. వారి మందహాసం కన్నా మధురమైన దానిదేది ఊహించలేము. కొబ్బరి పాలు నాకిచ్చారు. ఆ పాలకి వేరే కొంత పంచదారను కూడా కలిపారు.
అంతా పూర్తయినా నాకు ఆకలి తీరలేదు. దానిని వారు గ్రహించి ఇంకొంచెం భోజనం పెట్టించారు. మరికొంతసేపటికి నాకు కడుపు నిండింది. అయినా పళ్ళని తినమంటూ మిగిలిన వాళ్ళు బలవంతం చేయగా వారు వారించారు. వారికి అన్నీ తెలుసు. నేను నీరు త్రాగిన విధానానికి వారికి క్షమాపణ చెప్పుకున్నాను. పర్వాలేదన్నారు. ఈ విషయంలో హిందువులకు పట్టింపెక్కువ. వాళ్ళు ఎప్పుడు పాత్రని ఎంగిలి చెయ్యరు. పాత్రను పైకి ఎత్తి సరాసరి గొంతులోకి ద్రావకాన్ని పోసుకుంటారు. ఆ విధంగా ఏ వ్యాధి సోకకుండా ఒకే పాత్ర నుండి ఎందరో త్రాగగలుగుతారు. నేను భోజనం చేస్తుండగా వారు నా గత చరిత్రని ఏ పొరపాటు లేకుండా ఇతరులకు వివరించారు. ఇంతకు ఆయన నన్ను ఒక్కసారే చూశారు ఇంతకు పూర్వం. నన్ను చూసిన తర్వాత కొన్ని వందల మందిని చూసి ఉంటారు. తమ యోగ దృష్టిని వినియోగించారు. మనమేదో గ్రంథాన్ని సంప్రదించినట్లు. వారి బోధనను వింటూ 3 గంటలు కూర్చున్నాను. ఆ ఎండలో రావటం వలన బాగా దాహం వేసింది నాకు. కానీ పైకి కనబరచలేదు నేను. వారు గ్రహించి నిమ్మరసాన్ని పట్టుకురమ్మని శిష్యునికి చెప్పారు. నేను తిరిగి వెళ్లే వేళ అయింది. వారికి ప్రణామం అర్పించాను. బయటకు వెళ్ళి పాదరక్షలను ధరించాను. వారు కూడా బయటకు వచ్చి మళ్ళీ రమ్మన్నారు. వారి సన్నిధానంలో ఉండటం ఎంతటి పరివర్తనను కలిగిస్తుందో! తన విధి నిర్వహణకు, తన ఆధ్యాత్మిక అభ్యాసాలకు ఘర్షణ ఏమైనా కలుగుతుందేమోనని అనుమానం వచ్చి హంఫ్రీస్ మహర్షిని ప్రశ్నించాడు. స్వామి, బోధనలన్నీ ఇట్టే మాయమైపోతుంటాయి నా మనస్సులో నుంచి. ఆఖరి మాట మాత్రమే మిగులుతుంది. నేనేం చెయ్యాలి? నీ విధులను నిర్వహించుకుంటూనే నీవు ధ్యానం చేసుకోవచ్చు అన్నారు. తన మూడవ సందర్శనం గురించి హంఫ్రీస్ ఎక్కడా వ్రాయలేదు. మహర్షి వద్ద అతనికి లభించిన బోధన గురించి తరువాత చెప్పుకుందాం. ఇది 3 సందర్శనాలలోనూ లభించిందేమో. ఆయన తన సందర్శనాలను, మహర్షి బోధనలను కూడా ఒక ఆంగ్లేయ వనితకు తెలియజేశారు. ఆమె వాటిని ఇంటర్నేషనల్ సైకిక్ గెజెట్లో ప్రచురించింది. వచ్చే అధ్యాయంలో వాటిని పునర్ముద్రించాం. హంఫ్రీస్ కొన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగ విరమణ చేసి రోమన్ క్యాథలిక్ సన్యాసి అయ్యాడు.